నమస్తే అండి, నా పేరు రజని. కొత్తగా మనం దర్శిలో పొదిలి రోడ్లో హీరో హోండా షోరూమ్ పక్కన ఆర్ఎస్ పికిల్స్ అనే షాపును మనం ప్రారంభిస్తున్నాం ఈరోజు. మన దగ్గర అన్ని మేలి రకమైన నాణ్యత కలిగిన వస్తువులను ఉపయోగించి పచ్చళ్ళను తయారు చేయడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకి ముందుగా కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది మనం ముందు నుంచి వింటూనే ఉన్నాము. దాని మీద ఆధారంగా దాని ఆధారంగా చేసుకొని ఇప్పుడు మనం ఈ పికిల్స్ తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్క పచ్చడి కూడా మనం ఇంటిలోనే ఇంటి తరహా పచ్చళ్ళు, బయట కొనే పచ్చళ్ళు మనం తినే రంగు, రుచి వాటికన్నా శ్రేష్టంగా మనం మన దగ్గర పచ్చళ్ళను తయారు చేయడం జరిగింది. ఇవి కొన్ని రకాల పచ్చళ్ళు తయారు చేసాము. ఇందులో
కింద పెట్టు.
బోన్లెస్ ఫిష్ ఉంది, రొయ్యల పచ్చడి, మటన్ పచ్చడి ఉంది, చికెన్ బోన్స్ ఉంది, చికెన్ బోన్లెస్ ఉంది, అలాగే కొరమేను పచ్చడి ఉంది, బోన్లెస్ ఫిష్ పచ్చడి ఉంది. ఇవన్నీ కూడా మనము ఇంట్లోనే మన మన చేతులతో, అంటే మనమే ఇంటి తరహా రుచులతో మనం తయారు చేయడం జరిగింది. అలాగే వెజ్ పచ్చడి, వెజ్ వచ్చేసి మామిడికాయ ఉంది, అల్లం పచ్చడి ఉంది, మునక్కాయ పచ్చడి ఉంది, ఉసిరి పచ్చడి ఉంది, టమాటా, వంకాయ, ఇలా రకరకాల పచ్చళ్ళను పట్టడం జరిగింది. అదేవిధంగా పసుపు, మార్కెట్లో మనం పసుపు చూస్తే చాలా రకాల ప్రిజర్వేటివ్స్ అన్నీ అందులోనే చూస్తున్నాం మనం. అది నిలవ ఉండడానికి ఎన్ని కలర్స్ కలుపుతున్నారు వీటి వీటిలో, అలాగే ఇది కలర్ ఇంకా నిండుగా కనిపించడానికి ఏమేం చేస్తున్నారు అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు వీటిని మేము పసుపు కొమ్ములను తీసుకొని, అంటే మన రాష్ట్రంలోనే రెండో స్థానంలో ఉన్న దుగ్గిరాల పసుపు కొమ్ములు, వాటిని తీసుకొని మనం ప్రత్యేకంగా వాటిని శుభ్రం చేయించి మన ఇంటిలోనే వీటిల్ని తయారు చేయడం, పసుపు పొడిని తయారు చేయడం జరిగింది. ఆరోగ్యానికి చాలా మంచి ఇది. కాబట్టి మీరందరూ వీటిని గమనించి ఇందులో ఉన్న మంచి చెడులను తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాము. కారం, మసాలా కారం. కారం అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఒక మిరపకాయలతోటే మనం చేస్తే తినే కారం ఒక రకం, ఇది మసాలా కారం అంటే అన్ని రకాల దినుసులు వేసి చాలా రుచి రుచివంతమైన కారంగా ఉంటుంది ఇది. ఒకసారి ఇది చూసి దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఒరిజినల్ క్వాలిటీస్వే తీసుకొని మన చేతులతో మనమే తయారు చేసిన కారం ఇది.
ఇట్లా రకరకాల పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి, నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి, అట్లాగే కారపొళ్ళు ఉన్నాయి. నెక్స్ట్ మనకి పసుపు, కారం ఇవన్నీ కూడా మనమే సొంతంగా తయారు చేయించి ఇస్తున్నాము.
ఒక్క నిమిషం.
అదేవిధంగా పెరుగుతున్న నాగరికతకు సమానంగా మనం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వీటిని ఆన్లైన్లో కూడా, అంటే W W dot R S pickles dot in మనం అందులో గనక చూసుకున్నట్టయితే మనకి హాఫ్ కేజీ నుంచి ఐదు కేజీల వరకు కూడా మనము ప్యాకింగ్ చేసి పంపించగలము. ఆర్డర్స్ ఎవరికైనా ఇష్టం ఉండి ఇట్లా చూసి పెట్టుకునే వాళ్ళు ఆర్డర్స్ పెట్టుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నాము. అదేవిధంగా మనం ఫేస్బుక్, ట్విట్టర్, అలాగే యూట్యూబ్ ఛానల్ ఈ వీటన్నిటిలో కూడా మనం పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాము. కాబట్టి మీరందరూ ఆదరిస్తారు. అలాగే మన షాప్ దగ్గరకు ఒకసారి వచ్చి చూసి ఇదంతా కూడా మీరు మీ చేతుల ద్వారాగా ముందుకు తీసుకెళ్తారు అనేసి కోరుకుంటూ నమస్తే.